Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో శనగపిండితో చేసే బర్ఫీ రెడీ చేసుకుందాం. చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ఫుల్గానే కాదు, టేస్టీ కూడా ఉంది. ఇలానే సింపుల్ రెసిపీస్ తోటి మనం రెసిపీస్ చేసేద్దాం, సరేనా? మరి ముందుగా అయితే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. పెనం బాగా వేడయ్యాక మన దగ్గర ఉన్న శనగపిండిని తీసుకోండి. శనగపిండిని ఇలాగా వేడి చేస్తూ కలుపుతూనే ఉండండి, ఎక్కడా మాడనివ్వద్దు. కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూనే ఉండండి. ఇలా కలర్ కొంచెం వైటిష్ కలర్లో వస్తుంది మన శనగపిండి. తరువాత మనం షుగర్ యాడ్ చేసి బాగా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ కలుపుతూ మనకేమో ఆ షుగర్ కరిగి మనకి ఆ రెసిపీలో కొంచెం కలుస్తుంది, సరేనా? ఇప్పుడైతే నెయ్యి యాడ్ చేసేద్దాం. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ మొత్తానికైతే అన్నిటినీ కలిపేస్తున్నా. మీకు మంచిగా డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా ఇంకా బాగుంది కాబట్టి వీలైనంత వరకు ప్రిపేర్ చేసేసుకోండి, సరేనా? మొత్తానికైతే భలే అనిపిస్తుంది నాకు ఈ రెసిపీ. ఎందుకంటే దీనికి నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేయలేదు. చూసారుగా, మనం కొంచెం బాగా గట్టిపడటానికి నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను. మీ దగ్గర మిల్క్ ఉంటే మిల్క్ కూడా యాడ్ చేసుకోండి, సరేనా? ఇలా మొత్తానికైతే చూస్తున్నారు కదా, ఇలా అడుగు పెట్టకుండా కలుపుతూనే ఉండండి. ఇందులో మెయిన్ ప్రాసెస్ అయితే కలపడమే ప్రాసెస్. ఇలా కలుపుతూనే ఉన్నాను, చూస్తున్నారు కదా. మొత్తానికైతే ఇలా అన్నింటినీ ఒకేసారి ఒకేలాగా కలుపుతూనే ఉన్నాను. ఎక్కడ అడుగు పెట్టకుండా చూసుకోండి, ఎందుకంటే అడుగు పడితే ఆ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ప్రిపేర్ చేసేసుకుందాం మన స్వీట్ని. భలే ఉంది కదా. మంచి మంచి రెసిపీస్ మన టైనీ ఫుడ్ హోమ్లో అయితే నేను చేసేస్తా. ఓన్లీ మన ఇండియన్ ఫుడ్డే కాకుండా మిగతా స్టేట్లోవి, మిగతా కంట్రీస్లోవి డిఫరెంట్ డిఫరెంట్గా చేసేస్తా. ఇలా మీ దగ్గరున్న ఒక ప్లేట్కు అయితే తీసుకొని అదుముతూనే ఉండండి. ఇలా అదుముతూనే ఉన్నారుగా. ఇలా అదిమిన తర్వాత మంచిగా కలుపుతూనే ఉండండి. ఇది వేడిగానే చెయ్యాలి ఈ ప్రాసెస్, సరేనా? గట్టి పడితే మనకి వేరేగా అయిపోతుంది. మీకు కొంచెం స్మూత్గా రావాలంటే దీన్ని కొంచెం మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, ఇంకొంచెం స్మూత్గాను టేస్టీగాను ఉంటుంది. ఫైనల్గా అయితే నేను దీన్ని కట్ చేసేస్తున్నా. చూస్తున్నారు కదా, అబ్బా నాకైతే నోరూరుతుంది. మీరు కూడా ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మీ ఇంటికి వచ్చే చుట్టాలకు కానీ మీ పిల్లలకు కానీ పెట్టేయండి. ఎక్కడో స్వీట్స్ కొనుక్కునే బదులు ఇలా ఇంటిలోనే డిఫరెంట్ డిఫరెంట్గా చేసేస్తే అయిపోతుంది కదా. మరి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.